నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రతి మత విశ్వాసంలో జనులు దేవుని దగ్గర పాప క్షమాపణ పొందాలి అంటే ఏదో చెయ్యాలి అనుకుంటారు. దేవుని దృష్టిలో అంగీకారంగా మారాలి, దేవుని యొక్క దీవెన పొందాలి, ఆయన ఆశీర్వాదం పొందుకోవాలి, ఆయన కృప పొందుకోవాలి, ఆయన దయ పొందుకోవాలి, ఆయన యొక్క కరుణ పొందుకోవాలి. దానికి నేనేమైనా చెయ్యాలి అనేటటువంటి భావము బహు లోతుగా, చాలా లోతుగా ప్రతి స్త్రీ హృదయంలో, ప్రతి పురుషుడి హృదయంలో, లోకంలో అందరిలో ఈ భావన పాతుకుపోయి ఉంటుందండి. ఏమి చెయ్యాలి? రకరకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి, రకరకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఈ పద్ధతులు అవలంబించాలి, ఈ పద్ధతులు అవలంబించకూడదు. పుణ్యక్షేత్రాలకు పోవాలి, తీర్థయాత్రలు చేయాలి, చాలా కష్టపడి నడవాలి, శరీరాన్ని బాధ పెట్టుకోవాలి, ఉపవాసాలు ఉండాలి, వ్రతాలు చేయాలి, మొక్కుబళ్ళు చేయాలి, ఆయన ఉండేటటువంటి స్థలానికి వెళ్ళాలి, అక్కడ కనిపించాలి, కానుకలు ఇవ్వాలి. రకరకాలైనటువంటి భావనలతోటి ప్రపంచంలో ఉండేటటువంటి మనుషుల యొక్క తలంపులు, ఆలోచనలు నిండిపోయిందండి. యేసు ప్రభు కాలంలో, పౌలు నివసించినటువంటి కాలంలో వాళ్ళేమి భిన్నంగా లేరు. ఆ కాలంలో ఉండేటటువంటి ప్రతి మత వ్యవస్థ కూడా, వారు ఆరాధించేటువంటి దేవుళ్ళు, దేవతలందరూ కూడా వారి యొక్క భక్తులు ఏదో చెయ్యాలి అని చెప్పేటటువంటి వారే. ఆ దేవతనో దేవుణ్ణో సంతుష్టునిగా చేసేదానికి భక్తులు ఏదో ఒకటి చేయాలా అనేటటువంటి భావంతో ఉండేటటువంటి వాళ్ళు. దానికి పూర్తిగా భిన్నంగా యేసు ప్రభు యొక్క సువార్త, నువ్వు దేవునితో సమాధాన పడాలి అంటే, దేవుని ముందు నీతిమంతుడిగా నువ్వు తీర్చబడాలంటే, నీ జీవితంలో ఉండేటటువంటి ప్రతి పాపము క్షమించబడి దేవునికి నువ్వు అంగీకారంగా మార్చబడాలంటే, దేవుని దృష్టిలో నువ్వు పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చబడాలంటే, దేవుళ్ళో ఉండేటటువంటి ఆ నిత్య జీవము, మళ్ళీ చెప్తున్నాను, దేవునిలో ఉండేటటువంటి జీవము, దేవుడిలో ఉండేటటువంటి నిత్య జీవము నీకు లభించాలంటే, ఉచితంగా లభించాలంటే నువ్వు ఏమి చెయ్యనవసరం లేదు. You don't have to do anything. All that you have to do is believe or have faith in the finished work of Jesus Christ. ఆయన నీ కోసం కార్యం చేశాడు, ఆయన చేశాడు, నువ్వు చేయడంలే. All that you have to do is have faith in Jesus Christ, have faith on Jesus Christ. అంటే ఏంటయ్యా యేసు ప్రభు మీద నమ్మకం ఉంచడం అంటే ఏంటి? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం అంటే ఏంటి అని చెప్పి నువ్వు అడగచ్చు. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం అంటే, యేసు ప్రభు మీద నమ్మకం ఉంచడం అంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే, యేసు నీ కోసము ఈ లోకంలోకి వచ్చినటువంటి దేవుని కుమారుడు. యేసు నీ కోసం తన జీవితాన్ని ఒక బలి అర్పణగా సమర్పించుకున్నటువంటి వాడు.
యేసు నీ పాపములు క్షమాపణ నిమిత్తమై ఆయన తన్ను తాను పాప పరిహారార్థ బలిగా ఆయన సమర్పించుకున్నాడు. ఆయన బలి పశువుగా మారాడు. నువ్వేమీ అర్పించాల్సినటువంటి అవసరం లే. ఆయన తన్ను తాను దేవునికి ఒక అర్పణగా సమర్పించుకున్నాడు. నువ్వేమీ సమర్పించవలసినటువంటి అవసరం లే. నువ్వు దాని మీద విశ్వాసం ఉంచితే చాలు. ఆయన నీ కోసం నీ యొక్క శాపాన్ని, నీలో ఉండేటటువంటి శాపాన్ని, నీలో ఉండేటటువంటి పాపాన్ని యేసు శరీరంలో మోసాడు. మ్రాను మీద వేలాడదీయబడ్డాడు. ఆయన నీ కోసం శాపంగా మారాడు. ఆయన నీ కోసం పాపంగా మారాడు. ఆయన నీ కోసం సమాధి చేయబడ్డాడు. ఆయన నీ కోసం తిరిగి శరీరంతో పునరుద్ధానుడుగా లేచాడు. ఇది యేసు చేసినటువంటి కార్యం. దీని మీద నువ్వు విశ్వాసము ఉంచాల. నువ్వు ఏమి చేయని అవసరం లే. ఏదో ఒక దూరదేశానికి పోవాల్సినటువంటి అవసరం లే. ఆయనకు ఒక పెద్ద కానుక ఇవ్వాల్సినటువంటి అవసరం లే. ఆయనకు బలి అర్పణ ఇవ్వవలసినటువంటి అవసరం లే. ఆయన చేసిన కార్యం మీద నువ్వు విశ్వాసం ఉంచితే దేవుడు ఆయన మీద నువ్వు పెట్టినటువంటి ఆ విశ్వాసాన్ని చూసి ఆయన నిన్ను నీతిమంతుడుగా తీరుస్తాడు. ఆయన నిన్ను పరిశుద్ధుడుగా చేస్తాడు. ఆయన నీకు నిత్య జీవమును ఉచితంగా అనుగ్రహిస్తాడు. ఆయన నిన్ను తన కుమారుడుగా చేసుకుంటాడు. ఇవి ఏవి కూడా నువ్వు చేసేటటువంటి కార్యాలతోటి సాధించలేవు, అసాధ్యమైనటువంటి పని. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో రెండు నియమాల గురించి రాస్తాడు ఆయన. ఒకటేంటంటే, ఈ లోకంలో ఉండేటటువంటి ప్రజలు ప్రతి ఏ పేరైనా చెప్పండి, ఏ మతమైనా చేయండి, ఇది చేయాలి అది చేయాలి అనేటటువంటి పద్ధతుల్ని ఆచరిస్తాయి. ఇది చేస్తే దేవుడి దృష్టిలో నేను అంగీకరించబడతా, నా పాపాలు క్షమించబడతాయి అని అందరూ అనుకుంటారు. పౌలు ఏమని చెప్పి రాస్తాడంటే, ఒక నూతనమైనటువంటి నియమాన్ని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు సిలువలో చనిపోయాడని చెప్పి నువ్వు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసాన్ని బట్టి యేసు ప్రభు కార్చినటువంటి ఆయన యొక్క పరిశుద్ధ రక్తమును కరుణాధారంగా చేసుకుని, ఆయన చేసినటువంటి బలియాగాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీరుస్తాడు. పని చేసినటువంటి వాడు యేసు, దాని యొక్క ఫలితం లభించేటటువంటిది నీకు. నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు, క్రియ చేసినటువంటి వాడు యేసు. క్రైస్తవ విశ్వాసంలో నాకు పాప క్షమాపణ ఉచితమే, కానీ చౌకబారు పాప క్షమాపణ కాదు. నా పాపాలను క్షమించేదానికి దేవుడు చాలా పెద్ద పని చేసి పెట్టాడు, పెద్ద గ్రౌండ్ వర్క్ వేసాడు, చాలా ఫౌండేషన్ వేసాడు దానికి. ఆయన తన కుమారుణ్ణి ఆయన ఈ లోకంలోనికి పంపి ఆయన ద్వారా లోకంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా, స్త్రీలేమి పురుషులేమి, ప్రతి జాతి వారు, ప్రతి తెగవారు, ప్రతి కులం వారు, స్త్రీలు పురుషులు, ప్రతి ఒక్కరు కూడా, ఏ భూభాగంలో ఉన్న వాళ్ళు అందరికీ కూడా, భూలోకంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా యేసుని ఒక వరంగా ఈ లోకానికి ఇచ్చాడు. నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఆ యేసు మీద విశ్వాసం ఉంచితే, నువ్వు విశ్వాసం ఉంచినటువంటి ఆ క్షణము, నువ్వు చిత్తశుద్ధితో, నువ్వు నిజాయితీతో యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి ఆ క్షణము దేవుడు నీ పాపాలని క్షమించి ఆయన నిన్ను తన కుటుంబంలోనికి తీసుకుంటాడు.
ఆయన నిన్ను తన కుమారుడుగా కుమార్తెగా అంగీకరిస్తాడు. నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి. వీటితో పాటు దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇంకా క్రిందకి వెళ్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, పేతురు కొర్నేలి గృహంలో ఆయన యొక్క బంధువులకి, ఆయన యొక్క స్నేహితులకి, బహుశా వాళ్ళందరూ కూడా రోమన్ సిటిజన్స్ అయి ఉంటారండి. ఎందుకంటే కొర్నేలి రోమన్ సిటిజన్ కదండి. వాళ్ళతోటి దేవుని యొక్క వాక్యాన్ని ఇంకా ప్రకటిస్తుండగా ఇంకా పూర్తి కూడా చేయలే ఆయన. అప్పుడు వాళ్ళందరి మీద దేవుని యొక్క పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి దిగి వచ్చాడో వాళ్ళందరూ కూడా అన్య భాషల్లో మాట్లాడడం ప్రారంభించారు. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు అక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ వాక్య భాగం ఎందుకు ముఖ్యమైనటువంటిది అంటే, మనము విశ్వాసం మీద, దేవుని యొక్క కృప మీద ఆధారపడినప్పుడే నీ పాపాలకి క్షమాపణ లభిస్తుంది. ఆ విశ్వాసము, ఆ కృప అనేటటువంటిది దేవుడు క్రీస్తు ప్రభులో నీకు అందజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృప అనేటటువంటిది యేసు ప్రభు ద్వారా ఛానలైజ్ చేయబడుతుంది. దేవుని యొక్క కృప అనేటటువంటిది యేసు ప్రభు ద్వారా ఒక వ్యక్తి జీవితంలోనికి ప్రవేశిస్తుంది. దేవుడు ఆ కృపని అనాది కాలంలో, అంటే జగత్తు పునాది వేయబడక మునిపే నీకు నాకు యేసు ప్రభులో కృప చూపించాలని చెప్పి జగత్తు పునాది వేయబడక మునిపే నిర్ణయించబడింది. లోకమంతా చెడిపోయింది కాబట్టి, పాపంలో మనుషులు చెడిపోతూ ఉన్నారు కాబట్టి, అకస్మాత్తుగా దేవుడికి ఆలోచన కలిగి నా కుమారుని పంపించి పరిస్థితిని చక్కజేస్తాను అని ఆయన చేసినటువంటి క్రియ కాదది. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఈ కృప, కృప అంటే అర్థం ఏంటంటే నువ్వు ఏమీ చేయకుండా ఉచితంగా దేవుడు తన యొక్క ఫేవర్ని, నీకు యోగ్యత లేకపోయినా, నాకు యోగ్యత లేకపోయినా, నాకు అర్హత లేకపోయినా, నీకు అర్హత లేకపోయినా దేవుడు తన ప్రశస్తమైనటువంటి ఆశీర్వాదాలు, అందులో అత్యంత ముఖ్యమైనటువంటిది దేవుడు నీకు నాకు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి ఇచ్చేటటువంటి నిత్య జీవము అనేటటువంటి ఒక అత్యంత గొప్ప వరము అనేటటువంటిది కృప ద్వారా మాత్రమే, విశ్వాసము ద్వారా మాత్రమే మానవులకి లభిస్తుంది. ఈ కృప అనేటటువంటి దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే యేసు ప్రభు ద్వారా భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా లభించాలని చెప్పి ఆయన ముందుగా నిర్ణయించాడు. అది విశ్వాసం ద్వారా మనకు లభిస్తుంది. చూడండి, మిగిలినటువంటి మత వ్యవస్థల్ని మీరు పోల్చుకోండి, గమనించండి, వాళ్ళు చెప్పేటటువంటి వినండి. ఇక్కడ బైబిల్లో దేవుని సువార్తల్లో ప్రకటింపబడినటువంటి, బయలుపరచబడినటువంటి దేవుని యొక్క రక్షణ మార్గము, దేవుడు వెల్లడిపరిచినటువంటి నూతనమైనటువంటి మార్గము, సజీవమైనటువంటి మార్గము, ఆ జీవ మార్గము మిగిలినటువంటి వాటితో పోల్చి చూసుకోండి.
ఇక్కడ మానవుడు తన సొంత శక్తితోటి కొన్నిళ్ళు ప్రార్థనలు చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, కానీ అవి ఏవి కూడా నిత్య జీవాన్ని సంపాదించి పెట్టే అంత అర్హత యోగ్యత కలిగినటువంటివి కావు. ఆయన తాను ఏర్పాటు చేసినటువంటి మార్గంలో మానవులకి ఉచితంగా ప్రతి వ్యక్తికి కూడా ఆ నిత్య జీవము, పాప క్షమాపణ, నూతన జీవము అనేటటువంటిది ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. నా ప్రయాస అనేటటువంటిది లెక్కలోకి రాదు. చాలామందికి మనము ప్రయాసపడకుండా, మనము క్రియలు చేయకుండా, మన యొక్క బాధ్యత భారము లేకుండా, మానవుని యొక్క ప్రమేయము లేకుండా దేవుడు ఒక వ్యక్తికి పాప క్షమాపణ ఇవ్వడము, నిత్య జీవము ఇవ్వడము అంటే దేవుని యొక్క ఇర్రెస్పాన్సిబిలిటీ కాదా? మానవుడు ఇర్రెస్పాన్సిబుల్గా, బాధ్యత రహితంగా జీవించడా? లేదంటే బాధ్యత రహితంగా జీవించేటటువంటి వాళ్ళకి ఇటువంటి మార్గము, యేసు ప్రభు యొక్క మార్గము ఒక పెద్ద ఆకర్షణ కాదా అని చెప్పి చాలామంది వాదిస్తారు, అనుకుంటారు. మానవుని యొక్క ప్రమేయము లేకుండా దేవుడు ఉచితంగా ఇచ్చేటటువంటి ఆ పాప క్షమాపణని, నిత్య జీవాన్ని తీసుకోవాలంటే వీళ్ళకి అహం వడ్డొస్తుంది. మేము చెయ్యగలము, మేము సాధించగలము, మా దగ్గర ఆ మంచితనం ఉంది, మా దగ్గర ఆ భక్తి ఉంది, మా దగ్గర ఆ నీతి ఉంది, మా ధర్మము దానికి సరిపోయినటువంటిది. వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడతారు. దేవుడు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, ఈ సువార్తల్లో కనిపించేటటువంటి దేవుడు దాన్ని సుతారము అంగీకరించడు. మానవుని యొక్క ప్రయత్నంతో సంపాదించేటటువంటి, చేసేటటువంటి క్రియలు, వారు సంపాదించేటటువంటి నీతి దేవుని యొక్క నీతికి సమానమైనటువంటిది కాదు. ఆయన ఉచితంగా వారికి నీతిని అనుగ్రహిస్తున్నాడు. అది యేసు ప్రభువులో అనుగ్రహిస్తున్నాడు, అది విశ్వాసం ద్వారా అనుగ్రహిస్తున్నాడు. ఎంత భిన్నమైనటువంటిదో ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి ప్లీజ్ చేయాలని ప్రార్థనలతోటి, ధర్మాలతోటి, నీతి కార్యాలతోటి, మంచి ప్రవర్తనతోటి, మంచి ప్రవర్తన చెడ్డదని చెప్పి నేను చెప్పడం లే, దాన్ని దేవుడు తప్పకుండా మెచ్చుకుంటాడు. కొన్నిళ్ళు నీతిమంతుడు కాబట్టి కొన్నిళ్ళు ప్రవర్తన, ఆయన యొక్క దాన ధర్మాలు చూసి దేవుడు ఒక దూతనే ఆయన దగ్గరికి పంపించాడు. చెడ్డవని చెప్పి నేను చెప్పడం లే, కానీ అవి ఏవి కూడా దేవుని దృష్టిలో నువ్వు నీతిమంతుడిగా తీర్చబడేదానికి నీకు సరిపోవు. నువ్వు చేయవలసిందంతా ఏమీ లేదు. నీ గదిలో పోయి నువ్వు తలుపులు వేసుకుని దేవుని సన్నిధిలో, ప్రభువా, యేసు ప్రభువా, నేను పాపిని, నా జీవితంలో పాపముంది, నా జీవితంలో దుర్మార్గత ఉంది, నేను నోటితో చెప్పుకోలేనటువంటి, బయలుపరచుకోలేనటువంటి భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి అవినీతి క్రియలు, పాపము నా హృదయంలో దాగున్నాయి.
నా పాపాలని నువ్వు క్షమించు, నా పాపముల కోసం నువ్వు సిలువలో చనిపోయావని చెప్పి నేను నమ్ముతున్నాను, నా కోసం నువ్వు సమాధి చేయబడ్డావని చెప్పి నేను నమ్ముతున్నాను, నా కోసం నువ్వు తిరిగి శరీరంతో లేచావని చెప్పి నమ్ముతున్నాను, నన్ను నీ కుమారుడిగా అంగీకరించి పరిశుద్ధాత్మతో నన్ను నింపు, నువ్వు చేసినటువంటి కార్యం మీద నేను విశ్వాసం ఉంచుతున్నాను, నా జీవితాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను, ఇక నుంచి నన్ను నడిపించు అని ఈ నాలుగు ముక్కలు యేసు ప్రభు దగ్గర నువ్వు కానీ చెప్పగలిగితే, చూడండి, మనం ఎంతసేపు మాట్లాడేటప్పుడు, సువార్త చెప్పేటప్పుడు, దేవుని యొక్క వాక్యం చెప్పేటప్పుడు ఎంతసేపు పాపులు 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 అని చెప్పి మనం అంటాం. కానీ చాలామంది హృదయాల్లో, చాలామంది తలంపుల్లో వాళ్ళు పాపులుగా వాళ్ళు చూసుకోవడం లే. మేము చాలా ధర్మవర్తనులము, నీతిగా బ్రతికేటటువంటి వాళ్ళము, మేము ఎటువంటి పాపము చేయలేదు, మేము నరహత్య చేయలేదు, మేము వ్యభిచారం చేయలేదు, మేము ఒకరి దగ్గర నుంచి ఆస్తి లాక్కోలేదు, లేదంటే ఇంకా ఈ రకరకాలైనటువంటి క్రియలు ఉంటాయి, ఇవేవి కూడా మీకు చేయలేదు, పైగా మేము ఇంకొకరికి దారం ఇచ్చేటటువంటి వాళ్ళం, మేము చాలా మంచి వాళ్ళం అనేటటువంటి తమను గురించి ఒక అభిప్రాయము, అవగాహన పెంచుకుని ఉంటారు. అటువంటి వాళ్ళు ఏమండి, ఆలోచించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధత ముందు, ఆయన నీతి ముందు నీ నీతి కార్యాలు దేవుడి దేనికి కూడా పనికిరావు. అవి దేనితో సమానం అంటే మురికి గుడ్డలతో సమానం. వాటిని దేవుడు అంగీకరించడు. చిరిగిపోయినటువంటి బట్టలు, దుర్వాసన కొట్టేటటువంటి బట్టలు, మురికి బట్టలతో అవి సమానం. వాటిని దేవుడు అంగీకరించడు. యేసు ప్రభులో ఆయన నీకు తెల్లటి నీతి వస్త్రాల్ని ధరింపచేసి తన గృహంలోనికి చేర్చుకుంటాడు. నీకు అంగీకరించడం కష్టం. నీకు అంగీకరించడం కష్టమైనప్పుడు ఒక్కసారి నువ్వు అనేక మత గ్రంథాలు చదివి ఉండొచ్చు, నువ్వు అనేకమైనటువంటి ప్రవచనాలు అనేక దగ్గరలో వినుండొచ్చు, అనేకమైనటువంటి గురువుల బోధలు వినుండొచ్చు. నేను నీకు సజెస్ట్ చేసేది ఏమిటి అంటే, నువ్వు ఒకసారి బైబిల్ తీసుకో. బైబిల్ తీసుకొని యేసు ప్రభు యొక్క సువార్తల దగ్గర నుంచి ప్రారంభించు, మధ్యలో వదిలివేయకు. కేవలం 4 సువార్తల గురించి, 4 సువార్తలు మాత్రమే నువ్వు చదువు. చదివిన తర్వాత ఆ యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వము, ఆ యేసు ప్రభు యొక్క స్వభావము, ఆయన చేసినటువంటి క్రియలు, కార్యాలు, ఆయన తన్ను గురించి ఆయన ఏమి చెప్పుకుంటున్నాడో, తన దగ్గరకు వచ్చేటటువంటి వారిని గురించి ఏం చెప్తున్నాడో, ఈ లోకాన్ని గురించి ఆయన ఏం చెప్తున్నాడో ఒక్కసారి చాలా సునిశ్చితంగా నువ్వు పరిశీలించు, చాలా జాగ్రత్తగా పరిశీలించు, నీకు అవగాహన అవుతుంది. ఇంకా నువ్వు ఇంకొకటి కూడా చేయొచ్చు. యేసు ప్రభు యొక్క జీవితాల్ని మిగిలిన వ్యక్తుల జీవితాలతోటి నువ్వు క్షుణ్ణంగా పరిశీలించు, క్షుణ్ణంగా పరిశీలించు, బేరేజీ వేసుకో. ఈయన జీవితం, ఈయన పుట్టుక ఎట్లా ఉంది, ఈయన జీవితం ఎట్లా ఉంది, ఈయన మరణం ఎట్లా ఉంది, మరణం తర్వాత ఈయన ఏం చేశాడు, ఈయన చేసిన తర్వాత ఆయన మీద నమ్మినటువంటి వాళ్ళు వచ్చినటువంటి మార్పులేంటి, ప్రస్తుతాన్ని ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళ జీవితాల్లో జరిగిన కార్యాలు ఏంటి, కొంచెం ఆలోచించు. కొట్టువేయకు.
నీ కోపం ఉండొచ్చు క్రైస్తవులు అంటే, క్రైస్తవులు అంటే కోపం ఉండొచ్చు. బహుశా నువ్వు ఇది బయట దేశం నుంచి వచ్చినటువంటి ఒక మత విశ్వాసం అనుకోవచ్చు. ఏమండి, దేవుడికి సరిహద్దులు, ఎల్లలు, దేశానికి ఇటువంటివన్నీ ఉంటాయండి. దేవుణ్ణి ఒక దేశానికి మాత్రమే పరిమితం చేయగలవా నువ్వు? దేవుడికి ఎల్లలు పెట్టి నార్త్ సైడ్లో ఇవి ఉంటాయి, సౌత్ సైడ్లో ఇవి ఉంటాయి, ఉత్తరానికి ఇక్కడ ఎల్ల ఇది ఉంటుంది, దక్షిణాన ఇవి ఉంటాయి, తూర్పున పడమన ఈ ఎల్లలు ఉంటాయి, ఇక్కడ ఈ ప్రజలకు మాత్రమే, ఇక్కడ ఉండేటటువంటి దేవుడు మాత్రమే అని చెప్పి దేవుణ్ణి ఆ ఎల్లలకి, ఆ సరిహద్దులకి, ఆ భూభాగానికి మాత్రమే నువ్వు పరిమితం చేస్తావా? ఆయన సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు కదా. ఆయన నక్షత్రాన్ని సృజించలేదా? ఆయన సూర్యుడిని, చంద్రుడిని, భూమిని అన్నిటినీ ఆయన సృజించినటువంటి వాడు కాదా? సర్వ చరాచర సృష్టిని ఆయన సృజించినటువంటి వాడు కాదా? నువ్వు ఆ దేవుణ్ణి పట్టుకొని ఆయన నీకు చేసినటువంటి కార్యాన్ని నువ్వు ఆలోచించకుండా తృణీకరించి పరాయి దేశం దేవుడు, వేరే వాళ్ళ దేవుడు, బయట నుంచి వచ్చినటువంటి దేవుడు అని ఎగతాళిగా మాట్లాడే బదులు ఆయన ఏం చెప్తున్నాడు ఒకసారి ఆయన చెప్పినటువంటి మాటలు నీకై నువ్వుగా చదువు. వేరే వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లే. నువ్వు బైబిల్ తీసుకొని చదువు, దాని గురించి ఆలోచించు, అవలోకించు, కొంచెంసేపు దాన్ని ధ్యానించు. ఎవరు ఈ వ్యక్తి, ఎందుకు ఈ విధంగా చనిపోయాడు, ఎందుకు ఆయన గురించి ఆయన మీద నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏమి ఆయన మీద విశ్వాసం, వాళ్ళ జీవితాలు ఏ విధంగా మారినాయి, ఆయన మూడో రోజున ఏ విధంగా లేచాడు, ఏ విధంగా కనిపించాడు, ఆయన మళ్ళీ వస్తానని చెప్పి చెప్పాడు. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. కాబట్టి నువ్వు ఏదో ఆ మాట చెప్పంగానే కోపంతో, ఆగ్రహంతో, తిరస్కారంతో, తృణీకారంగా తీసిపడే అనేటటువంటి ఆలోచనలోనికి రాకు. నీకై నువ్వుగా పుస్తకాన్ని పట్టుకో. సరళమైనటువంటి తేటగా ఉండేటటువంటి తెలుగులో బైబిల్ రాయబడింది. ఇది నీకు తెలియనటువంటి భాష కాదు. సామాన్యమైనటువంటి ఇంగ్లీష్ భాషలో రాయబడింది, నీకు తెలియనటువంటి భాష కాదు. ఆ దేవుని గురించి తెలుసుకోవాలంటే నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి భాషను నేర్చుకోవాల్సినటువంటి అవసరం లే. నీ భాషలో నువ్వు చదవచ్చు, నీ భాషలో ఆయన గురించి తెలుసుకోవచ్చు. ఆయనతో నువ్వు మాట్లాడాలంటే ఈ బైబిల్లో మీకు కనిపిస్తుంది, నీ భాషలో, నీ మాటల్లో, నీ పద్ధతిలో దేవుడితోటి నీ స్నేహితుడితో మాట్లాడినట్టు సరాసరి సూటిగా మాట్లాడవచ్చు. ప్రత్యేకమైనటువంటి భాష కానీ, ప్రత్యేకమైనటువంటి ఉచ్చారణ కానీ, ప్రత్యేకమైనటువంటి సమయాలు కానీ, ప్రత్యేకమైనటువంటి ఏమండి మంత్ర పదాలు కానీ ఇటువంటివి ఏమీ లేవు దేవుడితో సంభాషించేదానికి. దేవుడితోటి నువ్వు నేరుగా సంభాషించవచ్చు. దీంట్లో ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ ప్రార్థన వింటాడు. నువ్వు నిజంగా ప్రార్థన చేసి నువ్వు నిజంగా దేవుణ్ణి వెతికేటటువంటి వాడు అయితే, నువ్వు నిజంగా దేవుని గురించినటువంటి జ్ఞానము నాకు కావాలి, ఆ దేవుని గురించి నేను వెతుకుతున్నాను, సత్యం ఏంటో తెలుసుకోవాలి అనేటటువంటి తపన, అనేటటువంటి ఆశ, అనేటటువంటి కోరిక, అనేటటువంటి తృష్ణ నీ హృదయంలో రగులుతూ ఉంటే, అది నీ హృదయంలో మండుతూ ఉంటే, నువ్వు ఒక్కసారి ఆ బైబిల్ దగ్గరకు వచ్చి యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్ని ఒక్కసారి చదువు, ఒకసారి కాదు, నువ్వు చదువు, చదివిన తర్వాత ఆ తర్వాత నీ నిర్ణయం నువ్వు తీసుకో. దేవుడు ఒక దేశానికి పరిమితమైనటువంటి వాడు దేవుడు కాదు. ఒక భూభాగంలో కొన్ని సరిహద్దులకు మాత్రమే పరిమితమై అక్కడే ఉంటూ వాళ్ళకు మాత్రమే దేవుడుగా ఉంటూ ఈ లోకంలో ఉండేటటువంటి ప్రజలు ఇంకా అవసరం లేదు అనేటటువంటి దేవుడు, వాళ్ళకి నా యొక్క నేను ఇచ్చేటటువంటి పాప క్షమాపణ అవసరం లేదు, కేవలము వీళ్ళుంటే చాలు, ఈ భూభాగంలో ఉండేటటువంటి ప్రజలు మాత్రమే ఉంటే చాలు అని కొన్ని సంవత్సరాల పాటు ఆ భూభాగంలో అక్కడనే ఉండి అక్కడనే ఉంటూ వారికి మాత్రమే పరిమితమైనటువంటి దేవుడు ఈ భూలోకంలో ఉండేటటువంటి అనేక మంది ప్రజల విషయము ఏం ఆలోచిస్తున్నాడు? నువ్వు ఆలోచించు ఒకసారి. నిజంగా దేవుడైతే ఈ భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా ఒకే ఒక రోగము, పాప రోగం అనేటటువంటిది పట్టుకుని ఉంటే ఒక దేవుడు కేవలము ఆ భూభాగానికి మాత్రమే ఏ విధంగా పరిమితమై ఉంటాడు? ఆయనకి మనసు లేదా? ఆయనకి దయ లేదా? వాళ్ళ పాపాలను క్షమించేదానికి ఆయన చేసినటువంటి కార్యం ఏంటి? మానవుని యొక్క హృదయంలో, అంతరంగంలో అంతర్లీనంగా బ్రతకాలి అనేటటువంటి కోరిక ఉంటుంది. ప్రతి ఒక్కడు చావుని వ్యతిరేకిస్తాడు, తృణీకరిస్తాడు. చావాలని ఎవరికీ ఉండదు. మరణ భయం అంటారు దీన్ని. దాని గురించి ఈ భూభాగానికి మాత్రమే పరిమితమైనటువంటి దేవుడు చేసినటువంటి కార్యం ఏంటి ఆలోచించు. ఎవరైనా కావచ్చు. ఎందుకంటే భూమి అనేక భూభాగాలుగా, అనేక దేశాలుగా, అనేక సంస్కృతులుగా విడిపోయి ఉంది. సంస్కృతులు వేరే, భాషలు వేరే, భూభాగాలు వేరే, రకరకాలుగా ఉన్నాయి. సో ఒక భూభాగంలో బ్రతికేటటువంటి ఆ భూభాగానికి మాత్రమే పరిమితమైనటువంటి దేవుడు దాంట్లోనే ఉంటూ కొన్ని వేల సంవత్సరాల పాటు దాంట్లోనే ఉండిపోయాడంట. ఉదాహరణకి ఏ దేశాన్ని ఎత్తుకోవచ్చు, ఐగుప్తు దేశాన్ని ఎత్తుకోండి, లేదంటే గ్రీక్ దేశాన్ని గురించి మాట్లాడండి, దాంట్లో జ్యూస్ అనేటటువంటి దేవుడు ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు దానికి మాత్రమే పరిమితమయ్యాడు. ఈ జ్యూస్ అనేటటువంటి దేవుడు, లేదంటే ఈ ఐగుప్తులో ఉండేటటువంటి దేవుడు, ఈ రోమ్లో ఉండేటటువంటి జూపిటర్ అనేటటువంటి దేవుడు మిగిలినటువంటి ప్రజల గురించి ఆలోచించినటువంటి నీకేమీ కనిపించదు. వాళ్ళు ఎప్పుడు భూలోకంలో ఉండేటటువంటి మిగిలిన ప్రజల యొక్క పాపాల క్షమాపణ నిమిత్తమై వాళ్ళు చేసినటువంటిది ఏంటి అనేటువంటి ప్రశ్న లేవనిస్తే నీకు ఏమీ కనిపించదు, నీకు ఆన్సర్ రాదు. ఒకసారి ఆలోచించు. దేవుళ్ళో ఆ ప్రేమ అనేటటువంటిది ఉంటే, దేవుడిలో ఆ తపన అనేటటువంటిది ఉంటే, ఈ భూలోకం పాపంలో మునిగిపోయి నాశనమైపోతూ మరణానికి లోనై ఆయన ఇచ్చేటటువంటి నిత్యజీవం పొందలేకపోతూ ఉన్నారని చెప్పి దేవుడు చూసినప్పుడు ఆయనలో బాధ కలిగితే, ఆయన కడుపు కదిలించగలిగితే, ఆ కడుపులో మంట రగిలితే, ఆ దేవుడు పరలోకం నుంచి భూలోకాన్ని దిగివచ్చి భూలోకంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక కార్యం చేసేటటువంటి వాడు.
ఆ విధంగా ఆ కార్యం చేసినటువంటి వాడు యేసు. మిగిలినటువంటి వాళ్ళు ఏ భూభాగానికి పరిమితమైనటువంటి దేవుడు ఆ భూభాగంలో కొన్ని వేల సంవత్సరాల పాటు వాళ్ళకి మాత్రమే పరిమితమై వాళ్ళ చేత ఆరాధింపబడుతూ అక్కడే అక్కడే పుట్టి అక్కడే మగ్గిపోయి అక్కడే బతికిపోతూ ఉన్నటువంటి దేవుడు. ప్రజలు ఆయన్ని ఎత్తిపట్టుకుంటారండి. ఏమిటి పెద్ద పెద్ద సమస్య ఏం కాదు. ప్రజలు దేవుడు అనుకుని ఆయనకి భక్తి చేస్తూ ఉంటారు, భక్తి పరులుగా ఉంటారు, మొక్కుతూ ఉంటారు, మందిరాలు కడుతూ ఉంటారు, కార్యాలు చేస్తూ ఉంటారు, అలాగే ఉండిపోతారు. మిగిలినటువంటి భూలోకంలో ఉండేటటువంటి మిగిలినటువంటి ప్రజల సంగతి ఏంటి? ఈయన ఏమైనా చేశాడా ఎప్పుడైనా? గ్రీక్ దేశంలో ఉండేటటువంటి ఈ జ్యూస్ అనేటటువంటి దేవుడు, ఆయన చీఫ్ గాడ్. రోమ్ సామ్రాజ్యంలో రోమ్ నగరంలో ప్రజల్లో ఉండే వాళ్ళకి జూపిటర్ మెయిన్ గాడ్. ఇంకా దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు. ఎఫెసి నగరంలో ఒక దేవత ఉండేటటువంటిది, ఆ కాలంలో చాలా ప్రసిద్ధి. ఎఫెసి నగరంలో ఉండేటటువంటి ఆ దేవత ఏమైనా చేసిందా? ఎఫెసి నగరంలో ఆర్తెమయ దేవత అనే ఒక ఆమె ఉండేటటువంటిది. ఆ కాలంలో ఆమె చాలా ప్రసిద్ధిగాంచినటువంటి, చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి పెద్ద దేవతామూర్తి. ఈమె భూలోకంలో ఉండేటటువంటి మిగిలిన ప్రజల కోసం ఏం చేసింది ఈమె? అడుగుతున్నా. పాపాన్ని గురించి కానీ, నిత్య జీవం గురించి కానీ, పాప క్షమాపణ గురించి ఏమన్నా ఉందా? ఏం లేదు. దేవుడిలో ప్రేమ అనేటటువంటిది ఉంటే ఆ ప్రేమ భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరినీ తాకేదానికి, ఆ ప్రేమ వాళ్ళు అనుభవించేటట్లు ఆయన దగ్గరికి లాక్కునేదానికి ఆయన ఏదైనా కార్యం చేస్తాడు. ఎందుకంటే ప్రేమ ఆయన్ని పురికొల్పుతుంది, ప్రేమ ఆయన్ని ప్రేరేపిస్తుంది. ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు యేసు ప్రభులో నీకు కనిపిస్తాడు. ఎటువంటి గొప్ప ప్రేమ అంటే తన ప్రాణాన్ని ఆయన దారబోసి ఈ లోకంలో ఉండేటటువంటి ప్రజలందరినీ తన దగ్గరికి తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకునేదానికి ఆ కార్యాన్ని ఆయన చేయడం. ప్రేమ అంటే ఆ విధంగా ఉంటుంది. ఒక దేశానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు. అది చాలా హాస్యాస్పదం. ఈ భూభాగానికి మాత్రమే కొన్ని వేల సంవత్సరాల పాటు. ఏమండి బాబా, జస్ట్ కొంచెం ఆలోచించండి, ఎంత ఎంత హాస్యాస్పదంగా, ఎంత వింతగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు ఒకే దేశంలో ఉంటూ ఉండేటటువంటి ఈ దేవుడు, ఈ గ్రీక్ దేశంలో ఉండేటటువంటి దేవుడు జ్యూస్, మిగిలిన ప్రజల్ని రీచ్ అవుట్ అయ్యేదానికి ఏమి చేయలే. ఆయన తనలో ఉండేటటువంటి ప్రేమను వాళ్ళని బయలుపరిచేదానికి ఎవరిని పంపించలే. ఈ మధ్యకాలంలో చాలా మంది యేసు ప్రభుని అనుకరిస్తున్నారు లేండి. వాళ్ళు కూడా మేము కూడా అని పోటీ పడుతున్నారు. పోటీ పడేటటువంటి దేవుళ్ళు తయారయ్యారు. క్రైస్తవ దేవుడికి పోటీలు చూడ. కాబట్టి ఈ దేవుడు ప్రజలందరికీ కూడా ఒకే నియమాన్ని, భూలోకంలో ఉండే అందరికీ కూడా ఒకే నియమాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. విశ్వాసం ద్వారా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఆ దేవుని యొక్క నీతి నీకు ఉచితంగా ఆపాదించబడినప్పుడు ఆయన నీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇస్తాడు. ఆ పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము, ఆ పరిశుద్ధాత్మ నీ జీవితంలో ఆయన ప్రవేశించినప్పుడు నీ జీవితము ఊహించనటువంటి, అనుకోనటువంటి మలుపులు తిరుగుతుంది. నీ జీవితము, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ సమస్తము కూడా మారిపోతాయి. ఇవి దేవుడు చేసేటటువంటి కార్యాలు. కాబట్టి ఈ వాక్య భాగము నిన్ను ఆలోచింప చేయాలని చెప్పి చెప్పబడినటువంటి మాట. దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను విస్తారంగా ఆశీర్వదించి ఆయన యొక్క సత్యంలోనికి, ఆయన ఇచ్చేటటువంటి నిత్య జీవంలోనికి, ఆయన ఉచితంగా ఇచ్చేటటువంటి ఆ పాప క్షమాపణలోనికి నువ్వు నడిపింపబడి ఆ గొప్ప వరాన్ని నువ్వు పొందుకోవాలని చెప్పి నా యొక్క కోరిక, నా యొక్క ఆశ. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి, యేసు ప్రభు, నీ ప్రియకుమారుడి క్రీస్తు ప్రభు నామంలో నీ సన్నిధికి వచ్చినాము. నాయన, నువ్వు లోకమును ఎంతో ప్రేమించి నాయన ఆయన యందు మాకు నిత్య జీవము కలుగునట్లు ఈ లోకంలోనికి ఆయన నువ్వు పంపించి ఉన్నావు. ఆ నీ ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు మా కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఉన్నాడు. ఈ వాక్యం వినుచున్నటువంటి బిడ్డలు, సంశయంలో ఉండేటటువంటి బిడ్డలు, ఏ దేవుణ్ణి వెంబడించాలి అని మీమాంసలో ఉన్నటువంటి వారు, అటు ఇటు కొట్టుకులాడుతున్నటువంటి వారు, స్థిరమైనటువంటి నిర్ణయము చేయలేనటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రభువా. అటువంటి బిడ్డలతోటి ఈ నీ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి. వాళ్ళ హృదయంలో నువ్వు సత్యాన్ని బయలుపరచు. నీ ఆత్మ ద్వారా, నీ వాక్యం ద్వారా వాళ్ళ హృదయంలో సత్యము వైపు తిరుగునట్లు వాళ్ళకి కృప దయచేయి. వారు నీ మాట యందు విశ్వాసముంచి నీ సువార్తను వారు తెలుసుకొని నీ యొక్క ప్రేమలోనికి, నువ్వు ఇచ్చేటటువంటి నిత్య జీవంలోనికి ఆ బిడ్డలు వచ్చినట్లు ఈ దినమున వినుచున్నటువంటి ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెను నువ్వు ఆశీర్వదించి దీవించు. వారి జీవితంలో ఒక అద్భుత కార్యమును చేయము, ఒక ఆశ్చర్య కార్యమును చేయము. అనేక మంది బిడ్డలు ప్రభువా, చాలామంది అనుకుంటూ ఉన్నారు, ఏది నమ్మాలా, ఏది నమ్మకూడదు, ఇన్ని రకాలైనటువంటి వాళ్ళు ఇన్ని రకాల మాటలు చెప్తున్నారు. ఆ దేవుడు అంటారు, ఈ దేవుడు అంటారు, ఈ దేవత అంటారు. అనేక రకాలుగా మనుషులు లాగబడుతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు, సందేహంలో అటు ఇటు కొట్టుకులాడుతున్నారు. అటువంటి బిడ్డలందరితోటి ఈ దినమున నువ్వు మాట్లాడి దేవా, నీ యొక్క సువార్త వెలుగును ఆ బిడ్డల హృదయంలో నువ్వు ప్రకాశింపచే, ఆ బిడ్డల్ని దీవించి నిత్య జీవములోనికి నడిపించు. వాళ్ళ జీవితంలో ఒక అద్భుత కార్యం చేయి తండ్రి. వాళ్ళకుండే సందేహాలు కొట్టివేయి తండ్రి. వాళ్ళకుండే మీమాంస అంతా తీసివేయి, సంశయాలు కొట్టివేయి తండ్రి. నీ యొక్క వెలుగును వాళ్ళ హృదయంలో బహు గొప్పగా ప్రకాశింప చేయమని ఇచ్చిన వాక్యమును ఆశీర్వదించి దీవించమని యేసు ప్రభు నామంలో కృతజ్ఞతాస్తులతో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.